ఒక పక్క వైసీపీ వాళ్ళేమో మా వాళ్ళని టీడీపీ వాళ్ళు చంపుతున్నారు అని గగ్గోలు చేస్తున్నారు. ఎందుకంటే రాప్తాడులోనే 2 మర్డర్లు జరిగాయి ఈ మధ్యకాలంలో. అలాగా వాళ్ళు ఒక పక్క చేస్తుంటే మరోవైపు టీడీపీ వాళ్ళనే టీడీపీ వాళ్ళు చంపుతున్నారు అన్న వార్తలు బయటకు వస్తున్నాయి. మొన్న వీరయ్య చౌదరి ఒంగోలులో ఆయన్ని అతి దారుణంగా చంపారు. ఆయన చంపింది ఎవరో కాదు, తెలుగుదేశం వాళ్ళే అని చెప్పారు. మళ్ళీ ఏం వెర్షన్ వచ్చిందంటే వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళి వాళ్ళే వీళ్ళని చంపుతున్నారన్న వెర్షన్ కూడా వచ్చింది. అయితే ఇప్పుడు జరిగింది పల్నాడు. పల్నాడు అనేది రాయలసీమ లాంటి ఫ్యాక్షనిజం పల్నాడులో కూడా ఉంటుంది. వెల్దుర్తి మండలం కావచ్చు, మాచర్ల ఏరియా కావచ్చు, ఇక్కడంతా కూడా ఈ ఫ్యాక్షన్ టైప్ హత్యలు అనేవి జరుగుతుంటాయి. మామూలుగా ఒకే గ్రామంలో 2 రకాల వర్గాలు ఉండడం, ఆ 2 రకాల మధ్య గొడవలు ఉండడం, పాలిటిక్స్ కంటే కూడా ఇవి ఫ్యాక్షన్స్ అంటారు వీటిని. పాలిటిక్స్ అనేది అటు ఇటు షిఫ్ట్ అవుతుంటారు కానీ ఫ్యాక్షన్స్ పర్మనెంట్ అనమాట. ఈ ఫ్యాక్షన్స్ వల్ల ఎక్కువ హత్యలు రాయలసీమలో జరిగాయి, పల్నాడులో కూడా అవే జరుగుతుంటాయి. సో ఇప్పుడు జరిగిన హత్య ఏంటి, దాని నేపథ్యం ఏంటి అనేది ముందు చెప్పుకుందాం, తర్వాత హత్య ఎలా జరిగిందనేది లాస్ట్లో చెప్పుకుందాం. సో ఇప్పుడు ఈ నేపథ్యం ఏంటంటే జనవరిలో తోట చంద్రయ్య అనే అతన్ని చంపేశారు. అది వెరీ పాపులర్ అయింది. అది ఎక్కడ చంపేశారంటే వెల్దుర్తి మండలంలో గుండ్లపాడు విలేజ్. ఆ గుండ్లపాడులో తోట చంద్రయ్య అనే అతన్ని వైసీపీ వాళ్ళు ఇప్పుడు చంపారు. వైసీపీకి సంబంధించిన చింతా శివరామయ్య వర్గం తోట చంద్రయ్యని చంపేశారు. ఆ తర్వాత వైసీపీ వాళ్ళని అరెస్టులు చేశారు, వాళ్ళని కొట్టారు, వాళ్ళు గ్రామం విడిచి కొంతమంది పారిపోయారు. వైసీపీ అనేది లేదు అక్కడ. ఇప్పుడేమైంది, ఎప్పుడైతే తోట చంద్రయ్య చనిపోయాడో ఆ తర్వాత తెలుగుదేశంలోనే 2 వర్గాలు అక్కడ బలంగా ముందుకు వచ్చాయి. అందులో ఒక వర్గం వచ్చి తోట వెంకటరామయ్య వర్గం, తర్వాత జవిశెట్టి వెంకటేశ్వర్లు వర్గం, ఇతన్ని మొద్దయ్య అని కూడా పిలుస్తారు. ఇతనికి 60 ఏళ్ళు. వీళ్ళ బ్రదర్ కోటేశ్వరరావు 56 ఏళ్ళు. వీళ్ళిద్దరు బ్రదర్స్. వీళ్ళిద్దరిది ఒక వర్గం, ఈ తోట వెంకటరామయ్యది ఒక వర్గం. ఈ మధ్య ఏమైందంటే ఈ తోట వెంకటరామయ్య గతంలో కాంగ్రెస్లో ఉండి తర్వాత తెలుగుదేశంలోకి వచ్చాడు. సో కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎలాగ వీళ్ళ మధ్య గొడవలు ఉన్నాయో అవి కంటిన్యూ అవుతున్నాయి తెలుగుదేశంలోకి వచ్చినాక కూడా. ఈ వెంకటరామయ్యతో పాటు ఒక వైసీపీ అతను కూడా తెలుగుదేశంలో చేరాడు. అతని పేరు శ్రీనివాసరెడ్డి. సో ఈ వెంకటరామయ్య వర్గాన్ని, తోట వెంకటరామయ్య వర్గానికి జవిశెట్టి వెంకటేశ్వర్లు వర్గానికి మధ్య గొడవలు జరుగుతున్నాయి. తోట చంద్రయ్య దాని తర్వాత ఇక్కడ కొంత పోలీసు రెగ్యులర్గా రావడం అది జరిగింది. ఇక్కడ కొన్ని పరిణామాలు జరిగాయి అన్నమాట. ఆ పరిణామాలు ఏంటంటే మొన్న అక్కడికి ఎస్పీ వచ్చిపోయాడు అనమాట. ఆ ఊరికి ఎస్పీ వచ్చి పల్లె నిద్ర అంటారు, శ్రీనివాసరావు ఎస్పీ పేరు. ఆయన పల్లె నిద్ర చేశాడు. పల్లె నిద్ర చేసిన క్రమంలో గ్రామంలో పెద్దలందరిని పిలిపించి, మీరందరూ కూడా ఈ జవిశెట్టి వెంకటేశ్వర్లు చెప్పిందే వినండి, మీకే సమస్య ఉన్నా ఈయనతోనే చెప్పుకోండి అని చెప్పేసిపోయాడు. అది వీళ్ళకి కాలింది. ఎవరు? తోట వెంకటరామయ్య వర్గానికి కోపం వచ్చింది. అంటే వాడెవడు, వాడికి మేమెందుకు చెప్పుకోవాలి, అంటే వాడే పెద్ద మనిషా మేం కాదా అని వీళ్ళకి కోపం వచ్చింది. అది ఒక ట్రిగరింగ్ పాయింట్. రెండో ట్రిగరింగ్ పాయింట్ ఏంటంటే, ఈ మధ్య వాళ్ళ ఆయన ఎవరు బ్రహ్మ, అక్కడ ఎమ్మెల్యే అనమాట, లోకల్ ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి. ఆ బ్రహ్మారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ జవిశెట్టి వాళ్ళు ఫ్లెక్సీలు కట్టారు. జవిశెట్టి వెంకటేశ్వర్లు ఫ్లెక్సీలు కట్టారు. ఆ ఫ్లెక్సీలు కడుతున్నప్పుడు ఈ శ్రీనివాసరెడ్డి అనే ఒక అతను వైసీపీ నుంచి ఈ తోట వెంకటరామయ్య వర్గంలో చేరాడు కదా, ఇతనికి వాళ్ళకి ఏదో గొడవలు వచ్చింది. గొడవలు వస్తే ఇతని కాళ్ళు రెండు తీసేశారు. ఎవరు? జవిశెట్టి వర్గం వాళ్ళు శ్రీనివాసరెడ్డి కాళ్ళు తీసేశారు. దాంతో ఈ తోట వెంకటరామయ్య కోపం వచ్చింది. నా అనుచరుడి కాళ్ళు మీరు తీసేస్తారా అనే ఒక స్థాయిలో వైరం మరింత పెరిగింది. పెరిగి వీళ్ళు అదను కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది నేపథ్యం అన్నమాట. ఈ గ్రామంలో వర్గాలు ఏర్పడడానికి తెలుగుదేశం, కాంగ్రెస్, వైసీపీ మూడు రకాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు రెండు తెలుగుదేశం వర్గాలే ఇవి జరిగాయి, మధ్యనే ఈ యుద్ధం జరిగింది. సో ఇప్పుడేమైంది, ఈ జవిశెట్టి వెంకటేశ్వర్లు తర్వాత వాళ్ళ బ్రదర్ కోటేశ్వరరావు వీళ్ళిద్దరూ ఇంకొక 12 మంది కలిసి మొన్న సూర్యాపేట దగ్గర, సూర్యాపేట జిల్లాలో నక్కలగూడెం అనే ఒక విలేజ్లో వాళ్ళకి తెలిసిన బంధువులది ఒక ఫంక్షన్ ఉంటే వెళ్ళారు. అందరూ కూడా బైకులు వేసుకొని వెళ్ళారు. వెళ్ళి అక్కడ విందులో పాల్గొన్నారు. మళ్ళీ బయలుదేరారు. బయలుదేరి మళ్ళీ అందరూ బైకుల్లో వస్తున్నారు. వస్తున్న నేపథ్యంలో ఏమైందంటే మిగతా వాళ్ళంతా టీలకి అక్కడ ఆగారు, టీ బిస్కెట్ అని చెప్పి ఆగితే ఇద్దరు సోదరులు మాత్రం మాకు కొంత టైం అర్జెంట్ పని ఉంది మేము వెళ్తామని వాళ్ళు ముందుగా బయలుదేరి, వీళ్ళు టీ అవి తీసుకొని వీళ్ళు మెల్ల కబుర్లలో ఉంటే వీళ్ళు బయలుదేరి ముందుకు వస్తున్నారు. అయితే ఆల్రెడీ ఒక ప్లాను, ఒక స్కెచ్ ఒక వేసి పెట్టుకొని ఉన్నారు. ఎవరు? యువతల తోట వెంకటరామయ్య వర్గం ఈ శ్రీనివాసుని కాలు తీసేస్తారు కాబట్టి వాళ్ళు కసితో ఉన్నారు. వీళ్ళిద్దరిని చంపేయాలని డిసైడ్ అయ్యారు బ్రదర్స్ని, వాళ్ళు రెడీగా ఉన్నారు. సో దాంతో వీళ్ళని ఎవరో ఒకటి ఫాలో అవుతూ ఫోన్లో టచ్లో ఉన్నాడు వేరే వాళ్ళతో. సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఒక స్కార్పియోలో ఉన్నారు.
ఓకే.
స్కార్పియోలో ఒక దగ్గర ఆగి ఉన్నారు. వీళ్ళిద్దరే వస్తున్నారని వీళ్ళని ఫాలో అవుతున్న ఒక అతను ఫోన్లో ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరు ఏం చేశారంటే భోజన వీడు అనే ఒక దగ్గరికి వచ్చారు. ఆ ఊరు దగ్గరికి వస్తే ఎదురుగా నుంచి స్కార్పియోలో స్పీడ్గా వచ్చి వీళ్ళని కొట్టేశారు. కొట్టేసరికి వీళ్ళు రోడ్డు పక్క నుంచి ఒక 10 అడుగుల గుంత లాంటిది ఉంటే దాంట్లో రెండు బైకులు పడిపోయినాయి. పడిపోయి వీళ్ళ కాళ్ళు విరిగిపోయినాయి. దాని తర్వాత అక్కడ దాంట్లో నుంచి కొడవళ్ళు తీసుకొచ్చి నరికారు. సో నరికేసి పారిపోయారు. ఈ బ్లడ్ వెళ్ళిపోవడంతో వీళ్ళు చనిపోయారు. ఈ లోపల వెనక నుంచి బైకుల్లో కొంతమంది వచ్చారు.